Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
హలో అండి.
ఈ మధ్యకాలంలో మొబైల్ వచ్చిన తర్వాత నిద్ర అనేది బాగా తగ్గిపోతుంది చాలా మందిలో.
హ్మ్.
ఈవెన్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర అందరికి కూడా నిద్ర అనేది తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఈ తగ్గుతున్న నిద్ర టైంలో కూడా మనం deep sleep అన్నది మనం పెంచుకోవచ్చా? deep sleep యొక్క రోల్ ఏంటి?
హ్మ్.
డీప్ స్లీప్ను మనం పెంచుకునే, ఆ గాఢ నిద్రను పెంచుకునే అవకాశం ఉందా?
హ్మ్.
ఏం చేయొచ్చు సార్?
బేసికలీ మన స్లీప్‌లో there are phases of sleeps. Okay. R E M and N R E M అంటాం. ఆర్ఈఎం అంటే rapid eye movement.
Okay, అవును.
N R E M non rapid eye movement. ఆ నాన్ ర్యాపిడ్ I మూవ్‌మెంట్‌లో కూడా వన్ టు త్రీ ఫేసెస్ ఉంటాయి.
ఓకే
సో, ప్రతి ఫేస్‌లో ఒక డిఫరెంట్ వేవ్స్ అన్నవి మన బ్రెయిన్‌లో ఆహ్, వాటి పని చేసుకుంటా పోతాయి.
సార్, ఈ రెండింటిని light sleep, deep sleep అనే వేరియేషన్ ఏమైనా ఉందా, లేక వేరే ఉంటుందా?
సో యెస్. యెస్. ఇప్పుడు ఆర్ఈఎం అన్నది light sleep కింద చెప్పుకుంటాం.
ఓకే,
ఎన్ఆర్ఈఎం అన్నది ఆ N one, N two, N three ఏదైతే ఉంటుందో N three is the deepest phase of sleep అని చెప్పుకుంటాం.
deep. ఓ అచ్చా, ఓకే ఓకే.
సో, ఇక్కడ కూడా మనం ఏం అబ్జర్వ్ చేస్తున్నాం, ఇప్పుడు రీసెంట్ స్టడీస్ అన్నీ తీసినట్టయితే ఎప్పు ఎవరైతే సెవెన్ లోపల బ్రేక్‌ఫాస్ట్ డిన్నర్ చేసేస్తున్నారు, ఈవినింగ్ సెవెన్ లోపల డిన్నర్ అయిపోయి టెన్ ఓ క్లాక్కి పడుకుంటున్నారు.
ఈవినింగ్.
అండ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో స్లీప్‌కి, అంటే ఏడింటి నుంచే లైట్లు ఆఫ్ చేసేయడం, డిమ్ చేసేయడం, కిచెన్ క్లోజ్ చేసేయడం, స్క్రీన్లు చూడకుండా టీవీని అవాయిడ్ చేసి డిమ్ లైట్స్ చేసుకొని ఎవరైతే స్లీప్కి పోతున్నారో వాళ్ళల్లో గుడ్ క్వాలిటీ sleep అన్నది బాగుండడం చూస్తున్నాం.
ఓకే. ఓకే.
ఎన్ త్రీ ఫేస్ అన్నది మంచి టైంకి ఉంటుంది. బట్ అదే ఎవరైతే లేట్గా తిని పడుకుంటున్నారో వాళ్ళల్లో అసలు deep sleep అన్నది చాలా తక్కువ టైం ఉండడం చూస్తున్నాం. సో లేట్గా తిని, ఎస్, మొబైల్ చూసి పడుకోవడము.
లేట్గా తిని ఈవెన్ మొబైల్ చూస్తూనే ఉంటారు.
సి, బ్రెయిన్ అన్నది మనం ప్రిపేర్ చేయాలి. సో స్టడీస్ కూడా ఏం చెప్తున్నాయి, ఎప్పుడైతే డీప్ అంటే పూర్తిగా చీకటిగా ఉంటుందో వాళ్ళ బ్రెయిన్ అన్నది ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేసి ఆ నిద్రలో బాడీని రిపేర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే.
కానీ ఆ చాలామంది నైట్ లైట్ వేసుకొని పడుకోవడం ఇట్లాంటి అలవాట్లు ఉంటాయి, వాళ్ళల్లో క్వాలిటీ ఆఫ్ sleep మళ్ళీ తక్కువ ఉంటుంది. సో అండ్ పడుకునే టెంపరేచర్ కూడా రోజు ఏ టెంపరేచర్లో పడుకుంటున్నారో అదే టెంపరేచర్ మెయింటైన్ చేస్తున్నట్టయితే sleep క్వాలిటీ ఇంప్రూవ్ అవుతున్నట్టు స్టడీస్ చెప్తున్నాయి. అదే కాకుండా sleep టైమ్, sleep కన్సిస్టెన్సీ, ఏ టైం పడుకుంటున్నాము, ఏ టైంకి లేస్తున్నాం, ఇది కూడా ఫిక్స్ అయి ఉంటే మన బాడీ అన్నది సర్కాడియన్ రిథమ్ అన్నది ఇంకా బెటర్ అవ్వడం చూస్తున్నాం మనం.
ఓకే. ఓకే.
సో డీ ఈ deep sleep ఉండాలి అంటే తొందరగా తినాలి, హార్డ్ టు డైజెస్ట్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. ఇప్పుడు నాన్ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో క్వాలిటీ ఆఫ్ sleep అన్నది కొంచెం తగ్గుతున్నట్టు తెలుస్తుంది. అదే ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్ ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే మన గట్ ఫ్రెండ్లీ ఫుడ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళలో sleep అన్నది బెటర్ అవ్వడం చూస్తున్నాం.
బెటర్ అవుతుంది.
ఓకే.
అండ్ ఎక్సర్సైజ్ కూడా డైలీ ఒక మోడరేట్ ఎక్సర్సైజ్ అన్నది ఎవరిలో ఉంటుందో వాళ్ళలో sleep క్వాలిటీ బాగుంటుంది. అండ్ ఎవరిలోనైతే సెడెంటరీ లైఫ్ ఉంటుందో వాళ్ళల్లోనే sleep క్వాలిటీ అనేది డిస్టర్బ్డ్గా ఉండడము, అండ్ ఎక్కువసేపు కూర్చొని ఉంటారు కదా వాళ్ళల్లోనే కొంచెం sleep క్వాలిటీ డిస్టర్బ్ అయి ఉండడం చూస్తున్నాం.
ఓకే. ఓకే.
అండ్ ఇంకోటి ఏజ్ పెరిగిన కొద్దీ ఈ రెమ్ లేటెన్సీ అంటాం కదా, ఆ రెమ్ లేటెన్ అంటే sleep లో కొన్ని రకాల చేంజెస్ వస్తున్నాయి. ఇప్పుడు వయసు పెరిగిన కొద్దీ వాళ్ళు ఇంతకుముందు పడుకున్నట్టు ఇప్పుడు వాళ్ళు పడుకోలేరు. ఇప్పుడు చిన్నపిల్లలు తీసుకోండి, జస్ట్ బార్న్స్ తీసుకోండి, వాళ్ళు వాళ్ళు పడుకున్నారంటే మొత్తం స్లీ డీప్ స్లీపే ఉంటుంది. అదే వయసు పెరుగుతుంది, ఒక పదేళ్ళకి వచ్చింది, వాళ్ళు ఎనిమిది గంటలు పడుకుంటే దాంట్లో ఫోర్ అవర్స్ deep sleep ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కానీ అదే ఫార్టీ ఇయర్స్కి వచ్చింది, వాళ్ళు ఎనిమిది గంటలు పడుకుంటే deep sleep వన్ అవరే ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఈ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ deep sleep టైం అన్నది కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో మనం మన బాడీని అర్థం చేసుకొని చిన్నప్పుడు తిన్నట్టు పెద్ద పెరిగిన తర్వాత కూడా తింటే బాడీ అదే స్పీడ్లో డైజెస్ట్ చేసుకుంటుంది. మనం చిన్నప్పుడు ఉన్న యాక్టివ్నెస్ ఇప్పుడు ఉంటుంది అనుకుంటే అది తప్పు.
ఓకే.
అవయవాలు కూడా వాటి ఏజ్ పెరుగుతుంది కాబట్టి మనం we need to support our organs in order to have a effective sleep and effective quality of life.
okay. Okay. నిద్ర మాత్రలు ఏమైనా వాడొచ్చా డాక్టర్ గారు వీళ్ళు? ఎవరైనా నిద్ర ప్రాబ్లం ఉంటే?
నిద్ర మాత్రలు కరెక్ట్ కాదండి.
హ్మ్.
అయితే నిద్ర వీటికి కూడా ఇండికేషన్ ఎక్కడ ఉంది, వాళ్ళకి ఏం ప్రాబ్లం అవుతుంది చూసి వాళ్ళకి ఏదైనా ఇవ్వడం వల్ల హెల్ప్ అవుతుంది అనిపిస్తే మనం ఇస్తాం.
హ్మ్.
సి చాలాసార్లు ఒక అపోహ ఉంది, ఇది నిద్ర మాత్ర అని.
హ్మ్.
ఒక ఇరవై ఏళ్ళ కింద ఉన్న మెడిసిన్ దానివల్ల sleep ఇండ్యూస్ అయ్యేది. కానీ ఇప్పుడు వస్తున్న మెడిసిన్ చాలా కూడా they are not sleeping pills.
హ్మ్.
ఇప్పుడు యాంగ్జైలైటిక్స్ రకరకాల వెరైటీస్ వచ్చినాయి.
హ్మ్. ఓకే.
అది ఏదైనా మాత్ర అనగానే అది అది నిద్ర మాత్ర కదా డాక్టర్ గారు అనుకుంటారు.
హ్మ్.
కాదు, ఆ నిద్ర మాత్ర కానే కాదు.
హ్మ్.
కొన్నిసార్లు ఏమవుతాయంటే మన బాడీలో ఉండాల్సిన హ్యాపీ హార్మోన్స్ లేవు అన్నప్పుడు ఆ రీఅప్టేక్ని ఇన్హిబిట్ చేయడానికి ఇస్తున్న మాత్రలు ఇవి.
హ్మ్.
సో వీటి వల్ల మన నరాలకి దొరికే సెరటోనిన్ కానీ ఆర్ వేరే ఏవైతే మనకి హెల్ప్ఫుల్ హార్మోన్స్ ఉన్నాయో, హెల్ప్ఫుల్ మాలిక్యూల్స్ ఉన్నాయో అవి ఎక్కువగా దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంతే తప్ప అవి బయట నుంచి మనం వాటిని సప్లిమెంట్ చేస్తున్నట్టు కాదు.
హ్మ్.
సో అవి నిద్ర మాత్రలు కాదు. కాకపోతే దాని యాడెడ్ బెనిఫిట్ నిద్రని, sleep ని రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు సపోజిడ్లీ వాళ్ళు పడుకున్న టైంలో డీప్ క్వాలిటీ sleep కావాల్సినంత లేదు. సో అప్పుడు ఈ ట్యాబ్లెట్ తీసుకోవడం వల్ల డీప్ క్వాలిటీ sleep కొద్దిగా బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. Okay.
So ఇవి sleep ట్యాబ్లెట్స్ లాగా చూడడం కన్నా sleep రెగ్యులేటింగ్ మెడిసిన్ లాగా చూడడం better.
Okay. Thank you doctor గారు.
రైట్ అండి.